హాయ్, హలో, నమస్తే, welcome to hashtag. నేను మీ సాయి కుమార్. సో మనం కార్లు తక్కువ బడ్జెట్ లో ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉన్నాయో మనం చూపించే ప్రయత్నం అయితే ప్రతి వీడియోలో చేస్తున్నాం. సో అలా అదే ప్రయత్నంలో ఈ రోజు కూడా మనం వచ్చేసాం ఫ్యాషన్ కార్. యాక్చువల్ గా మనం ఇంత ముందు కూడా చేసాం ఇక్కడ, కాకపోతే ఈసారి తక్కువ బడ్జెట్ లో కార్స్ వచ్చినాయి అని చెప్పి తెలిసింది. అంటే 1.5 నుంచి 3 lakhs లోపు బడ్జెట్ లో వచ్చాయంట. సో మనం లోపలికి వెళ్ళిపోయి మన ప్రవీణ్ గారు అని ఉంటారు లోపల, ఆయన అయితే మీకు వెహికల్స్ అయితే చూపిస్తారు. సో వచ్చేయండి.
Welcome to Passion Car. నా పేరు వచ్చేసి ప్రవీణ్ గండేటి. మనకి ఇది మాదాపూర్ 100 ఫీట్ రోడ్ లో ఉంది వెహికల్ షోరూమ్ వచ్చేసి. మన దగ్గర వెహికల్స్ అన్ని జెన్యున్ వెహికల్స్ ఉంటాయి. యాక్సిడెంట్ వెహికల్స్ కానీ, ఫ్లడెడ్ వెహికల్ కానీ, డాక్యుమెంటేషన్ ఇష్యూ ఉన్న వెహికల్ కానీ మనం పెట్టుకోము. మొత్తం చెక్ చేసిన తర్వాతనే పెట్టుకుంటాము. మన దగ్గర టెక్నీషియన్ వచ్చేసి 220 పాయింట్స్ చెక్ చేసిన తర్వాతనే ఇక్కడ వెహికల్స్ పెట్టుకుంటాము. జెన్యున్ వెహికల్స్ మన దగ్గర ఉంటాయి. మనకు 2016 అబోవ్ వెహికల్స్ కి బ్యాంక్ లోన్ ఇప్పిస్తాము. మొత్తం వెహికల్స్ కి ప్రైవేట్ లోన్ కూడా ఇప్పిస్తాము. 80% bank loan and 70% private loan ఇప్పిస్తాము. Good condition లో ఉన్న వెహికల్స్ అండ్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ మాత్రమే మన దగ్గర అమ్మడం జరుగుతుంది. మీకు నన్ను నమ్మి వచ్చే వాళ్ళకి మాత్రం కంపల్సరీ గ్యారంటీ ఇస్తున్నాను. వెహికల్స్ గుడ్ కండిషన్ లో గుడ్ వెహికల్స్ మనం మీకు ఇప్పించగలుగుతాము. మీరు ఒక్కసారి మాదాపూర్ వచ్చేసి మా ప్యాషన్ కార్ ని విజిట్ చేయండి. మీకు వెహికల్స్, మీరు మంచి వెహికల్స్ మేము ఇప్పించగలుగుతాము. మారుతి రిట్జ్ 2010 మోడల్ LXI vehicle, చాలా అంటే చాలా బాగుంది. కోడింగ్ వచ్చేసి మనకు మనం చెప్తున్న ప్రైస్ వచ్చేసి 2,80,000. దానిపైన మాట్లాడొచ్చు. 2,20,000, 2,30,000 లో వెహికల్ మాట్లాడొచ్చు. రిట్జ్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ వచ్చేసి మెరూన్ కలర్ లో ఉంది. చాలా బాగుంది వెహికల్ వచ్చేసి.
ఏసీ వర్కింగ్ లో ఉంది. అండ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ కి వచ్చేసి మాన్యువల్స్ వస్తాయి. మీరు అడ్జస్ట్ చేసి, కాకపోతే ఇతను కంపెనీ ఫిటెడ్ కాకుండా బయట ఫిట్ చేసుకున్నాడు. పవర్ విండోస్ బయట ఫిట్ చేసుకున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఈ వెహికల్ లో ఇప్పుడు చూపించిన వెహికల్లో చాలా 3 lakhs లోపల వెహికల్ లో ఉన్నాయి, బడ్జెట్ వెహికల్ లో ఉన్నాయి. మీరు కావాలంటే నా నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్ కు కాల్ చేయండి. మారుతి వ్యాగనార్ LXI 2009 model vehicle వచ్చేసి గుడ్ కండిషన్ లో ఉంది. న్యూ టైర్స్ ఉన్నాయి. ఇది petrol plus LPG LXI vehicle, single owner vehicle, genuine reading ఉంది. ఒక డాక్టర్ వాడింది ఈ వెహికల్ ని. చాలా గుడ్ కండిషన్ లో ఉంది. మీకు ఈ వెహికల్ చూసుకుంటే పవర్ విండోస్ ఉన్నవి, మాన్యువల్ ఉంటాయి. LXI గనక మాన్యువల్స్ ఉంటాయి. ఏసీ అండ్ మీకు గుడ్ కండిషన్ అంటే చాలా గుడ్ కండిషన్ లో ఉంది. సీట్స్ కానీ, ఇంటీరియర్ కానీ, టైర్స్ కానీ, సస్పెన్షన్, ఎవ్రీథింగ్ వెహికల్ లో చాలా అంటే చాలా బాగుంది. మనకు 2,10,000 చెప్తున్నారు, దానిపైన నెగోషియబుల్ ఉంటది. మనకి మాక్సిమం 1 lakh 170, 160 price లో మనకి వెహికల్ వచ్చేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి 2013 మోడల్ LXI, white colour లో ఉంది. చాలా చాలా బాగుంది. ఇది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ వచ్చేసి టైర్స్ గుడ్ కండిషన్ లో ఉన్నాయి, ప్లస్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది 2013 model, 3,55,000 negotiable. 3,55,000 negotiable అంటే మనకు దాదాపు 280 నుంచి 3 lakhs మధ్యలో ఈ వెహికల్ మాట్లాడొచ్చు. డైరెక్ట్ కస్టమర్ తో కాల్ చేసి మాట్లాడొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి front side two power windows ఉంటాయి, బ్యాక్ మాన్యువల్ ఉంటాయి. Four tyres new tyres ఉన్నాయి. AC and interior and good condition లో అంటే చాలా గుడ్ కండిషన్ లో ఉంది. టూ పవర్ విండోస్ వస్తాయి వెహికల్ కి, బ్యాక్ సైడ్ మాన్యువల్ వస్తుంది. 2011 model i10, black colour. ఈ వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ స్పోర్ట్స్, షోరూమ్ ట్రాక్ ఉంది. 11 model, 3,60,000 negotiable. చాలా చాలా గుడ్ కండిషన్ లో ఉంది. Sports variant, inbuilt stereo and back wiper, defogger అన్ని వస్తాయి. ఒరిజినల్ పెయింట్ లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. 3,60,000 negotiable. 3,20,000, 3,10,000 లో మీకు వెహికల్ వస్తుంది. ఆటోమేటిక్ వెహికల్, గుడ్ కండిషన్ అంటే చాలా బాగుంది, చాలా బాగుంది. 2012 model i10 manual vehicle, 3,30,000 negotiable ఉంది. చాలా గుడ్ కండిషన్ లో ఉంది. ఇది manual vehicle, Magna, four tyres good condition లో ఉన్నాయి. ఫుల్ మనం చెకప్ చేసినాం, వెహికల్ అంతా గుడ్ కండిషన్ లో ఉంది. మనకు 2,80,000, 2,90,000 లో కస్టమర్ తో మాట్లాడి క్లోజ్ చేయొచ్చు.
ఇంటీరియర్ చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. నీట్ కండిషన్ లో ఉన్న వెహికల్స్ మన దగ్గర కస్టమర్స్ కి సజెస్ట్ చేస్తాము. చాలా బాగుంది వెహికల్. మారుతి స్విఫ్ట్ వెహికల్ తక్కువ ధరలో చూస్తున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఉంది వెహికల్. 2007 మోడల్ వెహికల్ వచ్చేసి పర్మిట్ అయిపోయింది, మళ్ళీ చేయించారు. 5 ఇయర్స్ మనకు వ్యాలిడిటీ ఉంది. 2,85,000 నెగోషియబుల్, 72,000 తిరిగింది వెహికల్. అంటే గుడ్ కండిషన్ లో ఉంది. మనకు 3,30,000, 3,40,000 లో వెహికల్ మాట్లాడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. 2,30,000 లో ఒక స్విఫ్ట్ వెహికల్ రావడం అనేది చాలా గుడ్, అసలు గుడ్ కండిషన్ లో ఉంది వెహికల్. 5 ఇయర్స్ వారంటీ ఉంది. 2007 model. 2012 model i10 Era vehicle, only 65,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి ఇది. గుడ్ కండిషన్ లో ఉంది ఈ వెహికల్ కూడాను. 2,90,000 negotiable. Era 1.1 litre engine వస్తుంది. మైలేజ్ లో చాలా బాగుంటది వెహికల్. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే చాలా బాగుంది. అండ్ 2 పవర్ విండోస్ వస్తాయి. మాన్యువల్ వచ్చేసి బ్యాక్ సైడ్ మాన్యువల్ వచ్చేస్తాయి. వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్ లో ఉంది. Only 2,90,000 negotiable, 65,000 showroom track తిరిగింది. Single owner vehicle. And Ford Figo vehicle, petrol variant, 2014 model, only 55,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, genuine vehicle. 3,95,000 negotiable ఉంది వెహికల్. వైట్ కలర్ లో ZXI చాలా అంటే చాలా బాగుంది. మనకు 50% టైర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే కూడా చాలా బాగుంది. ముందు రెండు పవర్ విండోస్ వస్తాయి. వైట్ కలర్ వెహికల్ గుడ్ కండిషన్ లో ఉంది. సింగిల్ ఓనర్ యూజ్ చేసింది ఈ వెహికల్ కూడాను. Fog lamps, defogger, vehicle features వచ్చేసి చాలా బాగున్నాయి వెహికల్. మీకు ఇంటీరియర్ లో సీట్ పరంగా చూసుకుంటే సీట్లు కనుక చాలా బాగున్నాయి. లెదర్ సీట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. 3,95,000 నెగోషియబుల్ ఉంది. మన కస్టమర్ తో మాట్లాడి 3,30,000, 3,40,000 లో వెహికల్ క్లోజ్ చేయొచ్చు. చాలా బాగుంది, గుడ్ కండిషన్ లో ఉంది. మీరు మా ఆఫీస్కి వచ్చేసి ప్యాషన్ కార్ కి రండి, మేము డైరెక్ట్ కస్టమర్ తో మాట్లాడిపిస్తాం. ఓన్లీ మా 2% కమిషన్ ఉంటది. డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ మాట్లాడిపించేసి మీకు మంచి డీల్ చేస్తాం. 100% గుడ్ కండిషన్ లో వెహికల్ ఉంటాయి, గుడ్ ప్రైస్ లో ఇప్పించేస్తాం vehicle. Etios GD 2014 model variant ఇది, డీజిల్ మోడల్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. సిల్వర్ కలర్ లో డీజిల్ వేరియంట్. మీకు మైలేజ్ పరంగా చూసుకుంటే బెస్ట్ ఇచ్చే వెహికల్ అంటే మెయింటెనెన్స్ లో కానీ మైలేజ్ కానీ బెస్ట్ వెహికల్ ఉండేది అంటే ఇటియోస్. ఇటియోస్ లీవా వెహికల్ ఇది. 2014 మోడల్, జెన్యున్ గా ఉంది వెహికల్. మీకు 22-23 మైలేజ్ వస్తుంది హైవేస్ లో.
వెహికల్ పరంగా చూసుకుంటే గుడ్ కండిషన్ లో ఉంది. 90% టైర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంది. మీరు చూసుకోవచ్చు, న్యూ సీట్స్, ఆల్రెడీ సీట్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇంటీరియర్ పరంగా చూడండి, ఒక్క స్క్రాచెస్ లేదు. మీరు బయట స్క్రాచెస్ లేదు, ఇంటీరియర్ లో కూడా స్క్రాచెస్ లేదండి. ఏసీ గుడ్ లో ఉంది. మన టెక్నీషియన్ చెక్ చేస్తాడు. 180 పాయింట్స్ చెక్ చేసిన తర్వాతనే మనం వెహికల్ ని మన ఆఫీస్ లో అలో చేస్తాము. యాక్సిడెంట్ వెహికల్స్ ఉండవు, ఫ్లడెడ్ వెహికల్స్ ఉండవు. మన దగ్గర డాక్యుమెంటేషన్ అంతా పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు ఒక్కసారి విజిట్ అయితే మా ఆఫీస్ ని బెస్ట్ రేట్ లో బెస్ట్ వెహికల్ ఇప్పిస్తామండి. i20 diesel vehicle, Asta vehicle, Asta optional, push start button ఉంటుంది వెహికల్ లో. డీజిల్ వేరియంట్ ఇది. 1,13,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్, మొత్తం షోరూమ్ ట్రాక్ లో ఉంది ఆస్టా వెహికల్. మీకు డీజిల్ వెహికల్ చూస్తున్న వాళ్ళకి చాలా బెస్ట్ వెహికల్ ఉంది. మొత్తం వెహికల్ అంతా చెక్ చేసాము. Accident, no accident, flooded vehicle ఉండదు మన దగ్గర. చాలా బాగుంది. 6,30,000 నెగోషియబుల్ అండి. ఇది వెహికల్ నెగోషియబుల్ అవుతుంది. 5,60,000, 5,70,000 లో మనకు వెహికల్ క్లోజ్ అవుతుంది. Push start button and back camera, inbuilt stereo, two air bags అండి. 6 7 గేర్ వెహికల్ ఇది. అంటే సిక్స్ మాన్యువల్, మాన్యువల్ ఒకటి రివర్స్, మొత్తం 7 గేర్ వెహికల్ అండి ఇది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే కూడా చాలా చాలా బాగుంది. మారుతి Baleno, 2018 model, petrol variant, 75,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ లో ఉంది. ఈ జీటా వేరియంట్. వెహికల్ పరంగా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంటీరియర్ గానీ ఎక్స్టీరియర్ గానీ. ఈ వెహికల్ వచ్చేసి మనం కోటింగ్ చేస్తున్నాం 6,50,000 నెగోషియబుల్. మనకి 5,80,000, 6 lakhs మధ్యలో వెహికల్ ఇప్పించవచ్చు. వెహికల్ గుడ్ కండిషన్ లో ఉంది. మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. ఇంటీరియర్ పరంగా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మీకు మనం బెలినో అనేది మనం ఇంటీరియర్ ఈ వెహికల్ కి వచ్చేసి బెలినో సీట్ కవర్స్, ఇది షోరూమ్ లో వేయించిన సీట్ కవర్స్ చాలా బాగున్నాయి. Leather seat covers, total showroom track. Toyota Etios vehicle, 2011 model. ఈ వెహికల్ వచ్చేసి 4,20,000 నెగోషియబుల్ ఉంది. డీజిల్ వేరియంట్ వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్ లో ఉంది. దానికి ఏంటంటే ఇటియోస్ లీవాకి, ఇటియోస్ కి వెనక డిక్కీ స్పేస్ ఉంటుంది. బ్యాక్ గుడ్ స్పేస్ కానీ టోటల్ గా డిఫరెంట్ గా ఉంటుంది. చాలా బాగుంటుంది వెహికల్, గుడ్ కండిషన్ లో ఉంది. మైలేజ్ వచ్చేసి డీజిల్ లో 22 వరకు వస్తుంది హైవేస్ లో. చాలా బాగుంది వెహికల్, 2011 మోడల్. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మీకు లెదర్ సీట్లు, వెహికల్ అంతా గుడ్ కండిషన్ లో ఉంది. ఏసీ పరంగా, సస్పెన్షన్ పరంగా మొత్తం చెక్ చేసిన తర్వాతనే వెహికల్ మనం పెట్టుకోవడం జరిగింది. వెహికల్ చాలా బాగుంది. Single owner vehicle. Mahindra TUV 300, 2018 model, diesel variant, 85,000 తిరిగింది. వెహికల్ వచ్చేసి 7,40,000 నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి 7 సీటర్, చాలా బాగుంది. 7 సీటర్ ఎర్టిగా అండ్ మహేంద్రాలో వచ్చేసి TUV 300 చాలా బాగుంటుంది. వెహికల్ వచ్చేసి height vehicle, 7,40,000 negotiable. మనకు 6,80,000 నుంచి 7 lakh మధ్యలో వెహికల్ మనం పర్చేజ్ చేయొచ్చు. వెహికల్ వచ్చేసి అలాయ్ వీల్స్ ఉన్నాయి, గుడ్ కండిషన్ లో ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంటీరియర్ వెహికల్ లో వచ్చేసి పెద్ద స్క్రీన్ ఉందండి. ఇది కంపెనీ నుంచి కాదు, అతను ఇష్టపడి వేయించుకున్నది. టచ్ స్క్రీన్ ఉంది, air bags, ABS, leather seats, చాలా బాగుంది interior and exterior. Diesel variant, 7,30,000 negotiable. Mahindra Bolero 2022 model, BS6 vehicle, 43,000 genuine reading, single owner vehicle, 10,90,000 negotiable ఉంది. మనకు 10,20,000, 10 lakh లో మాట్లాడొచ్చు. వెహికల్ గుడ్ కండిషన్ లో, 7 సీటర్ వెహికల్, జెన్యూన్ ఉంది, single owner vehicle, genuine showroom track. మనకు వెహికల్ లో ఫీచర్స్ చూసుకుంటే interior air bags, ABS and AC and vehicle tyres చూడండి, 90% ఉన్నాయి. గుడ్ కండిషన్ లో ఉంది వెహికల్, ఎక్కడ కూడా టచ్ అప్ కాలేదు, జెన్యున్ కలర్ లో ఉంది, ఎక్కడ రీపెయింట్ అవ్వలేదు. 2 ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ లో ఉంటాయి. ఎంహాక్ ఇంజన్ ఇది, చాలా అంటే చాలా బాగుంటుంది, 7 సీటర్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోలో అయితే మనం కొన్ని వెహికల్స్ అయితే చూపించడం జరిగింది. ఇది వచ్చేసి తక్కువ బడ్జెట్ లో అని చెప్పి చూపించాము. ఇక్కడ తక్కువ బడ్జెట్ లోనే అనే కాదు, మీకు ఏ బడ్జెట్ లో కావాలన్నా ఇక్కడైతే వెహికల్స్ దొరుకుతాయి. ఏదన్నా మీకు హై రేంజ్ మోడల్స్ కావాలన్నా కానీ మీరు కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఏ బడ్జెట్ లో వెహికల్స్ కావాలి, నేను నెక్స్ట్ వీడియోలో ఏ బడ్జెట్ లో వెహికల్స్ మీకు నేను చెయ్యాలి అనేది, అంటే తక్కువ బడ్జెట్ లో కావాలా ఎక్కువ బడ్జెట్ లో కావాలా అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీ కామెంట్స్ బేస్ చేసుకొని నేను వీడియోస్ అయితే చేస్తాను. సో చూస్తున్నానండి. Thank you.